హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW A P. ఈరోజు మీ ముందుకైతే ఒక లో బడ్జెట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ తో వచ్చానండి. కేవలం నలభై ఐదు లక్షలకే ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్ కి ఉందండి. కొత్త ఫ్లాట్ ఇది కూడా. అండ్ చూసిన ఫ్రెండ్స్, మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఈ విధంగా వస్తుందండి. అండ్ ఫ్లోర్ కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. అండ్ ఫ్లాట్ కూడా ఇండిపెండెంట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇండిపెండెంట్ హౌస్ లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ చూస్తున్నారు, సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఆల్మోస్ట్ వర్క్ అంతా కూడా అయిపోవచ్చిందండి. చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ మీ కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకునే లోపు మిగతా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసిస్తారు ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఓపెన్ టైప్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ కూడా సపరేట్ గా స్పేస్ వచ్చింది. ఫోర్ సీటర్ డైనింగ్ వరకు సఫిషియెంట్ గా ఉంటుంది. ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియేషన్ ఉంది. మీరు ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చితే రేట్ కూడా మాట్లాడొచ్చు. రేటు కూడా ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారండి. మొత్తం కూడా వాష్ ఏరియా ఇదంతా కూడా. అండ్ నివాస స్థలాల మధ్యలోనే ఉంటుంది. అండ్ చూస్తున్నారు, ఇదంతా వాష్ ఏరియా వస్తుంది. అండ్ నివాస స్థలాల మధ్యలో ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉందండి. నార్త్ ఫేసింగ్ తో ఉంటుంది ఫ్లాట్ అయితే. బిల్డింగ్ నార్త్ ఫేసింగ్ గా ఉంటుంది. అంటే బిల్డింగ్ ఎదురుగా రోడ్డు కూడా నార్త్ ఫేసింగ్ గా ఉంటుంది. అండ్ ఫ్లాట్ కూడా మెయిన్ డోర్ కూడా నార్త్ ఫేసింగ్ తోనే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా వస్తుంది. అండ్ ఒక కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, పై వరకు లిఫ్ట్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దీనికి బీపీఎస్ పే చేసుకోవాలి. ఫోర్త్ ఫ్లోర్ లో ఫ్లాట్ ఇది. అండ్ ఇది వచ్చేసి ఇరవై ఆరు గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. అండ్ మొత్తం వచ్చి థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ లోపల వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మూడు బెడ్రూమ్స్ కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రైస్ అయితే వుడ్ వర్క్ లేకుండా చెప్తున్నారు. వుడ్ వర్క్ లేకుండా నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ లొకేషన్ వచ్చేసి మురళీనగర్ అండి. మురళీనగర్ లో ఉంటుంది. కానూరు కింద వస్తుంది. తాడిగడప మున్సిపాలిటీ ఇది. అండ్ ఆయుష్ హాస్పిటల్ కి అయితే దగ్గర ఉంటుందండి. ఆయుష్ హాస్పిటల్స్ కి కేవలం కిలోమీటర్న్నర డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఏలూరు రోడ్ నుంచి అయితే కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అండ్ ఏలూరు రోడ్ అంటే ఏలూరు ఏలూరు రోడ్ హైవే నుంచి అండి, కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఆయుష్ హాస్పిటల్ నుంచి అయితే కిలోమీటర్న్నర ఉంటుంది.
And Siddhartha Medical College and N T R Health University నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.